హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మేము ఫ్యామిలీ కలిసి అన్నవరం వెళ్ళామండి. ఆ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను, ఓకేనా? వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అలాగే ఫుల్ వీడియో వాచ్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే ఆల్ అని వస్తుంది. ఆల్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ప్లీజ్ ఫుల్ వీడియో చూడడానికైతే ప్లీజ్ చూడండి, ఓకేనా? ఇదంతా కూడా అన్నవరం అండి. మేము వ్రతం చేసుకోవడానికైతే కూర్చున్నాం. పొద్దున్నే లే వెళ్ళగానే ఇంకా స్నానాలు మొక్కులు అన్నీ తీర్చేసుకుని వ్రతం దగ్గర అయితే కూర్చున్నామండి. వ్రతానికి కావాల్సినవన్నీ తెచ్చుకుని అక్కడే అమ్ముతున్నారనమాట. వ్రతానికి కావాల్సినవి తీసుకుని కూర్చున్నాము. ఇలా ఇంత చాలా మంది అండి వ్రతంలో అందరూ కలిసి కూర్చున్నారనమాట. చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాం అనమాట అన్నీను. పంతులు గారు చెప్పేలోపు ఈ లోపు అక్కడ కావాల్సినవన్నీ అక్కడే పెట్టేస్తారండి. కొన్ని వరకు కొబ్బరికాయలు అవి మనం బయట నుంచి తెచ్చుకుంటాము. మిగతావన్నీ కూడా పసుపు కుంకుమ అన్నీ కూడా అక్కడే ఉంటాయండి. ఇగో ఆల్రెడీ పూజ సగం అయిపోయింది. కొబ్బరికాయలు కొట్టి తీసుకురమ్మన్నారు. సో అవి తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి మా ఆయన. ఇదిగోండి ప్రసాదం, అన్నవరం ప్ర ప్రసాదం అంటే ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. సో అన్నవరం ప్రసాదం కూడా ప ఇచ్చారండి. అక్కడే వ్రతం దగ్గర పెట్టుకుని పూజ చేయమన్నారు. అందరూ కూడా కొబ్బరికాయలు కొట్టడానికి అయితే వెళ్ళారండి. తర్వాత కొబ్బరికాయలు కొట్టి వచ్చిన తర్వాత ఇంకా పూజ అయితే ఇంకొంచెం పూజ ఉంటే చేసేసాము, అయిపోయింది. తర్వాత స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చారండి అందరూ. మేము కూడా వెళ్ళాము. స్వామివారిని దర్శనం చేసుకుని అక్కడ తర్వాత లోపల స్వామివారిని కూడా దర్శనం చేసేసుకున్నామండి. చేసుకుని లోపల అయితే ఫోన్ అలౌడ్ లేదు కాబట్టి మేము తీయడానికి లేదండి. తర్వాత ఇక్కడ అన్నప్రసాదం జరుగుతుందని తెలిసి ఇక్కడికైతే వచ్చాము. ఇదిగోండి ఇవన్నీ కూడా ప్రసాదం అండి. అన్నము భోజనం తింటున్నాం అనమాట. పులిహోర, ఇంకా బంగాళదుంప కూర, పప్పు, కొబ్బరి పచ్చడి, అన్నము, సాంబారు, మజ్జిగ. అసలు ఎంత బాగున్నాయండి. ఇక్కడికి వచ్చామంటే దేవుడు ప్రసాదం కంపల్సరీ తిని వెళ్ళాల్సిందే, అంత బాగుంటాయి అన్నమాట. ఇంకా మేమైతే తినేసాము. తినేసి వచ్చామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అన్న అన్నప్రసాదం కోసం విరాళాలు ఇచ్చే వాళ్ళు ఉంటే మేము కూడా ఇచ్చామండి. ఇంకా ఇచ్చేసి సోమవారం ప్రసాదం తీసుకెళ్తుంటే కూడా వీడియో తీసానండి, అదే చూపిస్తున్నాను. ఓకేనా, అయిపోయిందండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి.
ఇప్పటి వరకు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.